హాయ్, హలో, నమస్తే, ఆదాబ్, welcome to Nanisrinu vlogs. ఈరోజు Maruthi Suzuki Ertiga బండి అమ్మకానికి ఉంది. ఇది 2015 మోడలు. ఆ బండి ఎక్స్టీరియర్ అయితే సూపర్ ఉన్నది. ఎక్కడ గీతలు లేవు, టచ్ అప్స్ లేవు, ఒరిజినల్ పెయింట్. బండి షోరూమ్ ట్రాక్ ఉంది. బండి 86,000 షోరూమ్ ట్రాక్ ఉంది బండికి. బండికి అయితే రిపేర్స్ అయితే ఏం లేవు, జస్ట్ తీసుకపోయి నడుపుకునుడే అంటుండు ఓనర్ అయితే. టైర్లు అయితే 70% ఉన్నాయి. ఇది బండి విఎక్స్ఐ బండి, విఎక్స్ఐ పెట్రోల్ బండి. Maruthi Suzuki Ertiga 2015 model బండి, పెట్రోల్ బండి. ఈ గ్లాసులు అన్నీ ఒరిజినలే, ఎక్కడ చేంజ్ అయినాయి లేవంటున్నాడు. మొత్తం ఫుల్ పెయింటింగ్ అయిన బండి అయితే కాదు, ఒరిజినల్ పెయింట్, సింగిల్ హ్యాండ్ అని చెప్తుండు అన్ననైతే. లోపల ఇంటీరియర్ కూడా సూపర్ ఉన్నది. బండికి అయితే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ లేవని అంటుండు. టైర్స్ 70%. లోపల సీట్లు గిట్లా ఏం చినిగి ఉండలేదు, చినగలేదు, అన్ని మంచిగా ఉన్నాయి. లోపల సీట్లు గిట్లా అన్ని మంచిగా ఉన్నాయి. ఈ 86,000 ఒరిజినల్ రీడింగ్ అంటే తక్కువ తిరిగింది. ఇది అయినా పెట్రోల్ బండి కదా, అట్లే ఉంటది. ఇక
బండి జస్ట్ తీసుకుపోయి నడుపుకునుడే.
మైలేజ్, దీని మైలేజ్ 16-17 వస్తుంది అని అంటుండు. ఎవరైనా ఎంత మైలేజ్ ఇస్తుందో కింద కామెంట్ చేయండి. పెట్రోల్ బండ్లు నాకైతే తెలియదు, ఆ ఓనర్ చెప్పింది మీకు చెప్తున్నా. బండికైతే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ లేవని చెప్తుండు. ఇది చూడండి, 86,000 రీడింగ్ అది చూడొచ్చు ఇక్కడ.
బండి ఓనర్ నెంబర్ కింద టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తా.
ఏసీ గిట్లా అన్ని రన్నింగ్ ఫుల్ కండిషన్ ఉన్నది అని అంటుండు బండి. మీరు గిట్లా మీ కార్ని మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే బండి చుట్టూ సేమ్ ఇట్లా ఒక 2 నిమిషాలు వీడియో తీసి ఫోన్ అడ్డంలో పెట్టి వీడియో తీయాలి. ఫోన్ అడ్డంలో పెట్టి ఒక 2 నిమిషాలు వీడియో తీసి నా వాట్సాప్ నెంబర్కి పంపిరి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9000092140.
బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ అంటుండు ఓనర్ అయితే.
ఈ వీడియో గిట్లా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుర్రి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయరి, కొంచెం నాకు ఎంకరేజింగ్ ఉంటుంది. సో ఇది బండి ఇంజన్,
బ్యాటరీ కూడా బాగుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. Thank you.